స్వాగతం తెలుసు నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు బిసి కులక అంకెలు సంఖ్యలు చెప్పారు అది వినగానే చూడగానే అర్థమైంది ఏంటంటే ఇది చాలా పద్ధతి ప్రకారంగా కావాలని చేసిన తప్పు అని తెలిసిపోతుంది లెక్కలు తప్పు కానీ అసమర్థత వల్ల దొరికిన తప్పులు కావు ఇవి ఇవి చాలా సమర్థవంతంగా ఒక పద్ధతి ప్రకారంగా చేసిన తప్పు ఇది అంటే అగ్రవర్గాల సంఖ్య ఎక్కువ చూపించి బీసీల సంఖ్య తక్కువ చూపించి రిజర్వేషన్లు బీసీలకు తగ్గించాలని ఒక దురుద్దేశంతో చేసిన రిపోర్ట్ ఇది అసలు ఈ సబ్ కమిటీకి పొన్నం ప్రభాకర్ లాంటి బీసీ ఉండాలి కానీ ఇన్ఛార్జు ఉత్తమ్ కుమార్ రెడ్డి అలా ఉంటారండి దాంట్లో న్యాయంగా చేసిందన్నట్టు ప్రజలకు తెలియాలంటే మరి ఎవరు ఉండాలి మనం ఏదైనా చేస్తుంటే దాంట్లో నిజాయితీ ఉందని నిరూపించడానికి కొన్ని సాక్ష్యాలు కూడా ఉండాలి కానీ ఈ కాంగ్రెస్ చేసిన ఈ లెక్కలు మాత్రం కావాలని దురుద్దేశపూర్వకంగా కుట్రతో చేసినట్టుగా చాలా సుస్పష్టంగా తెలిసిపోతుంది అసలు జనాభా లెక్కలే తప్పున్నాయి మూడు కోట్ల తొంభై రెండు లక్షల జనాభా అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదుకు కానీ ఆయన అంతా మూడు కోట్ల యాభై నాలుగు కోట్లకే వేశాడు చాలా ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో తర్వాత అర్బన్ ఏరియాల్లో కూడా పట్టణ ప్రాంతాల్లో కూడా చాలా ప్రాంతాల్లో సర్వే జరగలేదు అసలు ఎస్టిమేషన్ బేసిస్ మీద తీసుకున్నాడు తన అనుకున్న ఫిగర్ రావడానికి ఏం చేయాలో అది అంతే తర్వాత బీసీలలో ముస్లింలు కలుపుతాడా పైగా అసెంబ్లీలో డిక్లేర్ చేయడం దాని గురించి ఇందులో బీసి ముస్లిం బీసీలు అని అంటే ఏంటి నీ ఉద్దేశం వెనుకబడిన తరగతి వాళ్ళని అందరినీ నేను బీసీల కింద లెక్కేస్తాను అన్నప్పుడు మరి అగ్రవర్ణాలకు కూడా ఈబీసీలు ఉన్నారు కదా వాళ్ళు ఎందుకు లెక్కే స్వామి మరి వాళ్ళకు కూడా లెక్కేసి చెప్పాలి కదా హిందువులలో ఇంతమంది బీసీలు ఉన్నారని చెప్పాలి కదా కులాల వారిగా కాకుండా నిజంగా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళని కూడా లెక్కేసామని చెప్పాలి కదా మరి ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ముస్లింలను బీసీల్లో లెక్క వేశారు కాబట్టి అంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈబీసీని వేసింది కదా అగ్రవర్ణ వాళ్ళని మరి అది ఎందుకు తీసుకోలేదు మీ ప్రభుత్వం ఉంది కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా రిపోర్ట్ తయారు చేసి ఏదో లా చేసి స్థానిక ఎన్నికలు జరుపుకుందాం అనే దురుద్దేశం తప్ప ఇందులో ఎక్కడ నిజాయితీ ఉందా లేదు టిఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు చేసిన సర్వే ప్రకారంగా యాభై రెండు పర్సెంట్ బీసీలు తొమ్మిది పర్సెంట్ ఓసీలు ఈయన లెక్కల్లో రివర్స్ అయిపోయింది అంటే జనాభా తగ్గిపోయిందా ఏమన్నా ఆపద వచ్చిందా సునామీ వచ్చిందా ఏమైనా తెలంగాణకి ఆ సునామీలో బీసీలు మాత్రమే చచ్చిపోయి ఓసీలు మాత్రమే పెరిగారా ఉండిపోయారు అట్లే ఇది చాలా దారుణం డైరెక్ట్గా బీసీలను మోసం చేయడం తప్ప ఇంకోటి ఒక పర్సెంట్ మాత్రమే మిస్ అయ్యింది అని చెప్తున్నాడు ఒక పర్సెంట్ కాదు దాదాపు నలభై పర్సెంట్ ముప్పై పర్సెంట్ తప్పుడు లెక్కలనైంది రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు ఇరవై ఒకటి లక్షల మంది బీసులను తీసేశాడు అసలు అంతే లిస్టులో వచ్చి ఇది కేవలం మీకు స్థానిక ఎలక్షన్లో రిజర్వేషను ఇంతకంటే ఎక్కువ రాకూడదు ఇంతకంటే ఎక్కువ ఇవ్వను అని చెప్పడం తప్ప ఇంకొకటి లేదు అసలు జీవన్ రెడ్డి గారు నిష్పక్షపాతంగా ఆవేశంలో ఒకరోజు చెప్పేశారు ఏమైనా రెడ్డిలు ఉన్నది టూ పాయింట్ ఫైవ్ ఏ బీసీలు ఉన్నారు యాభై శాతం మీరు అధికారం ఎందుకు తీసుకోవట్లేదు అధికారంలో మీరెక్కు ఉండాలి కాదు అని ఆయనే చెప్పాడు అంతెందుకు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రెసిడెంట్కి మనసులో ఉండదా తప్పుడు లెక్కలు చేశారని బీసీలకు అన్యాయం చేశారని కాంగ్రెస్కు ప్రెసిడెంట్ పదవి ఇచ్చాడని నోరు మూసుకుని నూరుకుంటున్నాడు రాజకీయంగా అంతే మనసులో ఉంటుంది కదా బీసీకి ఆ నిజం ఎక్కడ పోతుంది ఆ యథార్థం ఎక్కడ పోతుంది ఎప్పుడోసారి బయటికి రాదా తప్పకుండా వస్తుంది కాంగ్రెస్లో ఉన్న బీసీలకు కూడా తెలిసేది తొమ్మిది పర్సెంట్ ఉన్న బీ ఓసీలు పర్సెంట్ అయిపోయారట కానీ వీళ్ళు మాత్రం యాభై రెండు నుంచి నలభై ఆరు అయిపోయారు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న భయంతో తొందరపడి బీసీ లెక్కలు తప్పు చేసి బీసీల అన్యాయం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సమగ్ర కుల గణన ద్వారా బీసీ లెక్కలు తెస్తే భవిష్యత్తులో రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా విద్యాపరంగా ప్రభుత్వపరంగా లబ్ధి చేరకూరుతుందని బీసీలు ఆశపడితే సంవత్సర కాలం ఎదురు చూస్తే దానికి వచ్చిన తీవ్ర నిరాశ ఏంటంటే ఈ జనాభా లెక్కలు సుప్రీంకోర్టు కూడా ముస్లిం రిజర్వేషన్ ఉండదు రిలీజియన్ బేసిస్ మీద ఉండదు దేశంలో వెనుకబడిన కులాలను కొన్ని గుర్తించారు ఎందుకంటే కల్చరల్గా ఆర్థికంగా అన్ని విధాలుగా వాళ్ళు వెనుకబడి ఉన్నారని కాబట్టి అని చెప్పారు హిందూ దేశంలో ముస్లింలకి ఆ స్థానం లేదు కాకపోతే భారతదేశం యొక్క జీవిత విధానం ఏంటంటే అందరినీ సమానంగా చూస్తుంది కాబట్టి వాళ్ళకి ఎలా పై అప్లిఫ్ట్ చేయాలో అలా అప్లిఫ్ట్ చేస్తుంది పది సంవత్సరాల నుంచి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం కూడా అంతేగాని నువ్వు డైరెక్ట్గా రిలీజియన్ బేసిస్ మీద రిజర్వేషన్ ఇవ్వడం తప్పని సుప్రీంకోర్టు కూడా పొత్తుకున్నది అంటే ఈయన వీరి ఉద్దేశం కాంగ్రెస్ వాళ్ళది ఏంటంటే భారతదేశంలో ముస్లింలు లేరు అంతా బీసీలే లే ఉన్నవాళ్ళంతా బీసీలు మరి దాంట్లో కూడా వసూలు ఉన్నప్పుడు మరి క్రిస్టియన్స్లో కూడా బీసీలు ఉంటారు కదా మరి ఎందుకు లెక్కేయలేదు ఎందుకంటే వాళ్ళు ఓట్లు రావా మీకు ఓట్ల కొరకే కదా చేసింది కదంతా మరి క్రిస్టియన్లు ఎందుకు లెక్కేయలేదు బీసీలలో మతపరమైన చర్చి పెట్టాలని కాంగ్రెస్ భావిస్తుంది ఇదంతా రెచ్చగొట్టే వ్యవహారం కానీ వాళ్ళకు అర్థం కాని విషయం ఏంటంటే అవగాహన పెరిగింది పట్టణ ఓటర్లు ఎక్కువైపోయారు తెలంగాణలో దేశంలో ఎక్కడ లేనంత అయిపోయారు వీళ్ళని ఎవరిని మభ్యపెట్టలేరు ఈ విషయం తెలుస్తుంది కాంగ్రెస్ యొక్క కుట్ర పటాపంచలైపోతుంది కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు కూడా వ్యతిరేకించే పరిస్థితి వస్తుంది ఇక దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే రేపు వచ్చే రిజర్వేషన్లో కూడా ఇంతకుముందు ఉన్నాకంటే కాంటే తగ్గించిన కూడా ఆశ్చర్యపడక్కర్లేదు అది కాంగ్రెస్ యొక్క పథకం